Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇక ఉదయకాలంలో మీకు అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఉదయకాలంలో దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాము. మరి మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం నలభై ఏడవ వచనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై ఏడవ వచనం చదువుకుందాం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించేవాడు కాడని ఈ దండవారందరూ తెలుసుకుందరు. యుద్ధం యెహోవాదే, ఆయన మమ్ ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగించునని చెప్పెను. ప్రేమంటే వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాము. వాక్యాన్ని ధ్యానం ముందు ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రంలో. ఇదే కాలంలో మీ పాదసన్నిధికి వస్తున్నాం. కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. రక్షించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యమును వినటానికి, ధ్యానం చేసుకోవటానికి, దాని ప్రకారంగా జీవించడానికి మాకు సహాయం చేయమని మన లయలో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి బలపరిచి వారి వారి అవసరాలు అక్కర్లు మీరు తీర్చి సహాయం చేయమని, సాతాను ప్రతి తొందరల నుండి తప్పించమని, అయ్యా వినగల చెవి గ్రహింపగల మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని, ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రేమటి వాళ్ళారా, ఈ ఉదయకాల సమయమున మనం దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నాము. ఇక్కడ మరి దావీదు ఈ మాట చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దావీదు ఫిలిష్తీయులకును ఇశ్రాయేలుకు యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ సందర్భంలో అక్కడ మరి తన అన్నలు ఆ యుద్ధంలో ఉన్నప్పుడు, దావీదు అన్నలు ఆ యుద్ధంలో ఉన్నప్పుడు వారి యొక్క మంచి చెడ్డలు తెలుసుకోరమని తన తండ్రి అయిన యెషయా పంపించినప్పుడు, ఆ యుద్ధం దగ్గరకు వచ్చినప్పుడు ఆ యుద్ధంలో మరి ఒక పక్క ఇశ్రాయేలు ఉన్నారు, ఒక పక్క ఫిలిష్తీయులు ఉన్నారు. యుద్ధం జరుగుతుంది. కానీ ఆ యుద్ధంలో ఒక వ్యక్తి ఫిలిష్తీయుల పక్షంలో ఉన్నాడు. వాడు ఆరు మూల జానడి ఎత్తు వాడు, వాడి పేరు గొలియాతు. అయితే వాడితో యుద్ధం చేయడానికి ఇశ్రాయేలీలకు ఎవరికి ధైర్యం చాలా.
అందరూ యుద్ధానికి వస్తున్నారు, పోతున్నారు. అయితే నలభై రోజులు అలా జరుగుతుంది. దావీదు అక్కడికి వచ్చాడు. యుద్ధాన్ని చూడటానికి రాలేదు, కానీ తన అన్నగారిని చూసి పలకరి పలకరించేదానికి వచ్చాడు. అయితే ఇక్కడ మరి మనం చూసినట్లయితే యుద్ధము ఆగిపోతా ఉంది. వస్తున్నారు, పోతున్నారు. ఎవరు మరి యుద్ధానికి మరి చేయటానికి ముందుకు రావటం లేదు. అప్పుడు అప్పుడు అక్కడ మనం చూసినట్లయితే మరి ఇశ్రాయేలును ఆ ఫిలిష్తీయుడు అంటే సున్నతి లేని ఫిలిష్తీయుడు అంటే మరి గొలియాతు ఇశ్రాయేలుని తిరస్కారం చేస్తున్నాడు, యెహోవా నామమును తిరస్కారం చేస్తున్నాడు, అవమానపరుస్తున్నాడు. మీరు ఒక్కరు వచ్చి నాతో పోట్లాడండి, నేను మీతో పోట్లాడతాను, మీరు జయిస్తే మేము మీకు దాసులైపోతాము, మేము జయిస్తే మీరు మాకు దాసులు అయిపోవాలని చెప్పేసి అక్కడ ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇప్పుడు దావీదు ఈ మాట చెప్తున్నాడు. ఏ మాట చెప్తున్నాడు అంటే ఇప్పుడు మనం చదువుకున్న మాట, అప్పుడు యెహోవా కత్తి చేతనైనను ఈటి చేతనైనా రక్షించేవాడు కాదు, ఈ దండవారందరూ తెలుసుకున్నట్లు యుద్ధము యెహోవాదే, ఆయన ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగించనని చెప్పాను. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఇక్కడ అప్పుడు యెహోవా కత్తి చేతనైను ఈటి చేతను రక్షించేవాడు కాదు అంటున్నాడు. కత్తి చేత ఈటి చేత రక్షించేవాడు కాదని చెప్పేసి, అంటే యుద్ధము యెహోవాదే అని చెప్పేసి ఇక్కడ దావీదు చెప్తున్నాడు. దావీదు చెప్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు దావీదు సాధారణమైన వ్యక్తిగా ఉన్నాడు. ఇంతవరకు దావీదు ఒకప్పుడు సింహము గొర్రెపిల్లని ఎత్తుకెళ్తుంటే ఆ సింహం నోటి నుండి తప్పించి రక్షించాడు. అలాగే ఎలుగుబంటు కూడా మరి ఎత్తుకుని వెళ్తుంటే, గొర్రెపిల్లని ఎత్తుకుని వెళ్తుంటే దాన్ని కూడా చంపి ఆ గొర్రెపిల్లని రక్షించాడు, కాపాడాడు. అయితే ఇంతవరకు దేవుడి మీద ఆధారపడుతూ వచ్చాడు దావీదు. అయితే ఒక సందర్భంలో రాజు అయిన తర్వాత దావీదు ఏం చేశాడంటే మరి అక్కడ మరి రెండవ సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయాన్ని మనము చదువుకున్నట్లు ధ్యానం చేసుకున్నట్లయితే అక్కడ మనం చూసినట్లయితే మరి అతను రాజుగా ఉన్నాడు, ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నాడు. అయితే అక్కడ మరి యుద్ధాని కోసము ఏం చేస్తున్నాడంటే తన దగ్గర ఉన్నట్టు సైన్యాధిపతిని అంటే యోవాబును పిలిచి ఏం చెప్తున్నాడంటే మన దగ్గర జనసంఖ్య ఎంత ఉందో లెక్కించమని చెప్పేసి దావీదు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఇరవై నాలుగో అధ్యాయంలో రెండవ సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయంలో మొదటి నుంచి మనం గమనించినట్లయితే ఇక్కడ మరి ఈ దావీదును చూసినట్లయితే ఒకనప్పుడు దావీదు గొల్యాతును చంపడానికి మరి యుద్ధం యెహోవాదే, కత్తి చేత కానీ వీటి చేత కానీ రక్షించేవాడు కాదు, యుద్ధం యెహోవాదని చెప్పి యెహోవా మీద ఆధారపడినాడు, దేవుని మీద ఆధారపడినాడు. దేవుడు సహాయం చేస్తాడు, సింహాన్ని ఎలుగుబంటిని చంపిన నాకు ఈ ఫిలిష్తీయుని చంపడానికి కూడా దేవుడు సహాయం చేస్తాడని మరి అతడు దేవుని మీద ఆధారపడినాడు. అయితే ఇప్పుడు రాజు అయిన తర్వాత దావీదు రాజు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు సైన్యం మీద ఆధారపడుతున్నాడు. ఇశ్రాయేలు వారు ఎంత సైన్యం ఉన్నారు, యూదా వారు ఎంత సైన్యం ఉన్నారు, నాకు లెక్కేసి చెప్పాలని చెప్పి యోవాబుతో చెప్పినప్పుడు యోవాబు అంటున్నాడు, మూడవ వచనం, యోవాబు జనుల సంఖ్య ఎంతైనది, నా ఏలినవాడా రాజా, నీవు నీవు బ్రతికి ఉండగానే దేవుడిని యెహోవా దాన్ని నూరంతలుగా చేయునుగాక అని. నా ఏలినవాడా రాజు నీకు ఈ కోరిక ఎలా పుట్టెను? నువ్వు బ్రతికుండగానే దేవుడు నీ యొక్క జనాన్ని నూరంతలుగా చేస్తాడు. అయితే నీకు ఎలాగ ఈ కోరిక పుట్టింది? మనుషుల మీద ఆధారపడేది, సైన్యం మీద ఆధారపడేది, దేవుడు ఏమైనాడు? దేవుని మీద ఆధారపడకుండా, దేవుని మీద ఆనుకోకుండా నువ్వు జనసంఖ్యను లెక్క చేయమంటున్నావే, ఇది మంచిది కాదని చెప్పి సైన్యాధిపతి అంటే యెహోవా చెప్తే యెహోవా మాట అక్కడ చల్లలా. ఎందుకంటారా, రాజు అయిన దావీదు నేను చెప్పినట్టే చేయమన్నాడు. మనము ఈ వాక్య భాగాన్ని మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఉదయకాలంలో కొన్నిసార్లు మనం దేవుని మీద ఆధారపడతాం. ఆధారపడినంత వరకు దేవుడు మనకు అన్ని మేలు, అన్ని కార్యాలు మన పట్ల సఫలము చేస్తూ వస్తాడు. గొల్యాతు యుద్ధం చేసేటప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి గొల్యాతును ఒక ఒడిసెల రాయి తీసుకుని కొడితే దేవుడు అక్కడ దావీదు ద్వారా చంపించేట్లుగా మనం చూస్తున్నాం. గొప్ప విజయం దావీదు తెచ్చినట్టు మనం చూస్తున్నాం. ఇప్పుడు మరి అదే దావీదు మరి సైన్యం మీద ఆధారపడటం వలన ఏమైనాడంటే ఏమైనంటే ఈ అధ్యాయం మీరు తర్వాత చదువుకుని మెల్ల దగ్గర ఉన్నప్పుడు, మీకు సమయం ఉన్నప్పుడు అక్కడ ఈ అధ్యాయములు మనం చూసినట్లయితే ఇద్దరు ఎప్పుడైతే జనసంఖ్యను లెక్కేమన్నాడో దావీదు హృదయం కొట్టుకున్నది. నేను ఎంత అవివేకన ఈ పాపం ఈ పని చేశాను అని చెప్పేసి దావీదు హృదయం కొట్టుకున్నది. అయితే దావీదు చేసిన పనికి ఏమైందంటే ఇశ్రాయేలు డెబ్బై వేల మంది హతమైపోయారు, చనిపోయినారు. చూసినారా, ఒక్క దావీదు కోసము ఇశ్రాయేలీలు డెబ్బై వేల మంది హతమైనట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమంటారా, కొన్నిసార్లు దేవుని మీద ఆధారపడుతూ ఉంటాము, దేవుని సహాయం మీద ఆధారపడుతూ ఉంటాము పడుతూ ఉంటాము. చిన్నదానికైనా పెద్దదానికైనా, ఉద్యోగంకైనా, ఆరోగ్యంకైనా, వివాహాలకైనా, గృహం కట్టుకునేదానికైనా, ఏ విషయమైనా సరే దేవుని మీద ఆధారపడుతూ ఉంటాము. అయితే కొన్ని సందర్భంలో అదే మనుషులు, అదే ఏమి దావీదు రాజు, అదే దావీదు ఏమైందంటే ఇప్పుడు సైన్యం మీద, తనకున్న బలం మీద, తనకున్నట్టే మరి ఆ సైన్య సమూహం మీద ఆధారపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. దాని గాను దానికి గాను గొల్యాతును చంపిన ఒక వ్యక్తి, గొల్యాతును చంపిన ఆ వ్యక్తి ఇప్పుడు మరి లోకం మీద, తన శరీరం మీద, తన మీద ఆధారపడినట్లుగా, సైన్యం మీద, ఆ మనుషుల మీద ఆధారపడినట్లు చూస్తున్నాం. అందుకే జయం రాళ్ళ ఇశ్రాయేలీలో డెబ్బై వేల మంది హతమైనట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రేమంటులారా, వాక్యం వింటున్న సహోదర సహోదరి, ఈ ఉదయ కాలంలో నువ్వు నేను యెహోవా కత్తి చేత వీటి చేత రక్షించేవాడు కాదు, కానీ యుద్ధము యెహోవాదే. ఎక్కడ ఏ సందర్భంలోనైనా ఏ సమయంలోనైనా మనము దేవుని మీద ఆధారపడాలి. మన దేవుడు కత్తి చేత ఈటి చేత రక్షించేవాడు కాదు. మన దేవుడు ఆయన యుద్ధం చేస్తాడు. ఆయన నీ పక్షంగా ఉండి యుద్ధం చేస్తాడు. నువ్వు ఊరకని ఉండి చూడుడే, యుద్ధం యెహోవాదే. అవును ప్రేమంటే వాళ్ళారా, మన ఆత్మీయ జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నదంటే దేవుని మీద ఆధారపడినంత వరకు దేవుడు మన పక్షంగా ఉండి మనకు తెలియని రీతిగా మనకు అన్ని విజయంలో అన్నీ మనకు సమకూర్చి మనకు సహాయం చేస్తాడు. ఎప్పుడైతే దేవుని మర్చిపోతామో, శరీరం మీద ఆధారపడతామో, మనుషుల మీద ఆధారపడతామో, లోకం మీద ఆధారపడతామో, అప్పుడు మనము జయాన్ని పొందలేము, అపజయాన్ని పొందుతాము, అవమానాలు పొందుతాం. అంతేకాకుండా మన ప మనం చేసే దాన్ని బట్టి ఇతరులు మన వెనకాల అనేక మంది నశించిపోతారు, అనేక మంది ఇబ్బంది పడతారు, కష్టాలు బాధలు వస్తారు. కాబట్టి మరి వాక్యం వింటున్న ప్రియమంటి వాళ్ళ ప్రియమంటి వాళ్ళారా, ఈ యొక్క సమయంలో దేవుని మీద ఆధారపడదాం. యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించేవాడు కాదని చెప్పి ఈ ఉదయకాల సమయం చూస్తున్నాం. కాబట్టి యుద్ధము యెహోవాదే. కాబట్టి ఉదయకాలంలో దేవుడిని నమ్ముకొని దేవుని వైపు చూస్తున్నప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడు. నీ జీవితంలో గొప్ప విజయాన్ని దేవుడు సమకూరు సహాయము చేస్తాడని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మరి నమ్మిన వారు మరి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి యేసు ప్రభువా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో శ్రేష్టమైన మాటలు మాతో నాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నా. బట్టి వాళ్ళని ప్రభువా శ్రేష్టను మరుగుపరిచి మాట్లాడినందుకు వందనాలు. మన వాక్యము అందరి హృదయాలు ఫలించమని చేయమని, అనేక మంది ఆకర్షింపబడినట్లు రక్షించబడినట్లు కార్యం చేయమని, వారి అవసరాలన్నీ మీరు తీసుకు సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.